రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయములో హోలీ సంబరాలు ఘనంగా నిర్వహించారు. హోలీ పండుగను పురస్కరించుకుని రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయమునకు చేరుకున్న పోలీస్ అధికారులు, సిబ్బంది కలిసి ముందుగా రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా గారికి రంగులు పూయడం జరిగింది. ఈ సందర్భంగా సిపి అధికారులు, సిబ్బందికి రంగులు పూసి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ పండుగ వేళ అధికారులు, సిబ్బంది పరస్పరం రంగులు పూసుకోవడంతో పాటు బ్యాండ్ వాయిద్యాలతో పోలీస్ కమిషనర్, అధికారులు, సిబ్బంది అందరూ ఆనందంతో నృత్యాలు చేశారు. అనంతరం ఈ సంబరాల్లో పాల్గొన్న చిన్న పిల్లలకు పోలీస్ కమిషనర్ మిఠాయిలను అందజేశారు. ఈ హోలీ వేడుకలను పురస్కరించుకుని పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, ప్రతి ఒక్కరి కుటుంబంలో సంతోషాలు వెల్లువిరియాలని, ఈ హోలీ పండుగ మీ జీవితాలను రంగులమయం చేయాలని తెలిపారు. ఈ వేడుకల్లో మంచిర్యాల DCP Bhaskar IPS, additional DCP admin C Raju, special branch ACP Raghavendra Rao, Godavarikhani ACP M Ramesh, traffic ACP Narsimhulu, task force ACP Mallareddy, ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, సిసి హరీష్, ఎస్ఐ, ఆర్ఎస్ఐలు, ఇతర పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన హెడ్ క్వార్టర్లో ఇక్కడ యూనిట్లో ఉన్నాము. అందరము మనం చేసుకుంటాం. మళ్ళీ మనం ఒకసారి అందరికీ మా యూనిట్ ఏఆర్ తరఫున సిపి గారికి మంచి శుభాకాంక్షలు చెప్తున్నాం సార్.
అందరికీ తండ్రి స్థానంలో సారు స్వీట్స్ కోరుతున్నాము. ఓకే, మెన్ను కూడా అలాగనే సార్ దగ్గర స్వీట్స్ తీసుకోవాలని కోరుతున్నాం. చిన్నపిల్లలు సార్ దగ్గర తీసుకున్నాము. చిన్న
కవర్లో పెట్టేసేయ్ నాన్న, ఒక్కొక్కటి పెట్టి.
హోలీకి హార్దిక శుభాకాంక్షలు. హోలీలో ఏ విధంగా రకరకాల కలర్స్ ఉంటుంది, ఆ విధంగా మీ లైఫ్లో ఈ రావాలి సంవత్సరం, ఈ నిజంగా చెప్తే ఈ రోజు నుంచి కొత్త సంవత్సరం మనకు నార్త్లో, ఇక్కడ తెలంగాణలో 15 డేస్ తర్వాత ఉంటుంది. సో ఈ న్యూ ఇయర్కి సెలబ్రేషన్ ఉంటుంది. అదేవిధంగా మనం ఇట్లా అలసి కలిసి అందరూ ఉన్నాము. మా మధ్యలో ఉన్న అన్ని విభేదాలు హోలీలో పోతుంది. అదే కారణంతో హోలీకి సెలబ్రేషన్ ఉంటుంది, చిన్న పెద్ద ఎవరు లేకుండా. అదేవిధంగా మన సొసైటీలో ఒక సామంజస్యం ఉండాలి, ఒక సామరస్యం ఉండాలి. ఫస్ట్ మన డిపార్ట్మెంట్లో ఆ విధంగా సామరస్యం ఉండాలి. అందరూ ఒకరికి ఒకరికి ఒక ఫ్యామిలీ మెంబర్ అలాగా చూస్తూ పనిచేస్తే పనిలో కూడా హ్యాపీనెస్ ఉంటుంది, తర్వాత రిజల్ట్ కూడా మంచిగా ఉంటుంది.
ఇవన్నీ చేసినా మీకు ఎప్పుడు కూడా స్ట్రెస్ ఉండదు. నా ఉద్దేశం ఒకటే, మన అందరు, మన ఆఫీసర్స్, మెన్ అందరు హ్యాపీగా పనిచేయాలి, అందరు సంతోషపడి పనిచేయాలి. మేము హ్యాపీగా ఉండి సంతోషపడి పనిచేస్తే ప్రజలకి మనము అదే ఇవ్వగలుగుతాము. మేము హ్యాపీగా లేకుండా వేరే వాళ్ళకి హ్యాపీ చేయము. కానీ మేము హ్యాపీగా ఉంటే న్యాచురల్ గా మన హ్యాపీనెస్, ఇది కంటిన్యూస్ డిజీజ్ లాగా ఉంటుంది. ఎవరు నెగటివ్ ఉంటే, కోపంలో ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి నెగటివిటీ కూడా ఈ కోవిడ్ అలాగా స్ప్రెడ్ అవుతుంది. అదే విధంగా ఎవరు హ్యాపీ ఉంటారు, సంతోషపడతారు, అందరి గురించి మంచి అనుకుంటున్నారు, వాళ్ళకి భావన కూడా ఒక స్ప్రెడ్ అవుతుంది, ఒక మంచి వాసన, ఒక మంచి స్మెల్ గా స్ప్రెడ్ అయిపోతుంది. ఆ విధంగా మనం అందరు కలిసి ఉండాలి, మంచి పని చేయాలి, పబ్లిక్ కి అన్ని విధంగా మనము సౌకర్యం, అన్ని విధంగా సర్వీసెస్ ఈ ప్రొవైడ్ చేయాలి. మీ అందరికి మళ్ళీ ఒకసారి మీకు, మీ ఫ్యామిలీకి, మీ ఊర్లో ఉన్న అందరు, మీ సంబంధితులందరికీ చాలా చాలా హోలీ శుభాకాంక్షలు.